హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక ముఖ్యమైన ఒక అందమైన ప్రదేశాన్ని మీకు పరిచయం చేద్దాం అనుకుంటున్నాను. I'm Sai Kumar, my YouTube అయితే కాదు, కానీ మీ అందరికీ మంచి ఇష్టమైన location and place and temple మీకు చూడవలసి దగ్గ ఉండే ఒక లొకేషన్ని మీకు షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఇదేనండి శ్రీ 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 అనంత వెంకటేశ పద్మనాభ స్వామి టెంపుల్, అనంతగిరి మండలంలో ఉంది ఇది. కానీ మనం వెళ్ళే రూటు ఎలా వెళ్ళాలి అంటే కాశీపట్నం దగ్గర నుంచి మనం రైట్ తీసుకోవాలండి, డైరెక్ట్ లోపలికి రావాలి. మొత్తం అంతా కూడా మంచుతో కూడి ఉంటుంది. ఈ గుడి మొత్తం అంతా కూడా చాలా అఫీషియల్గా కడుతున్నారు, చాలా బాగుంది. మీరు ఇక్కడికి వస్తే ఒక టూరి టూరిస్ట్ ప్లేస్ కన్నా మీకు ఇష్టమైన ప్లేస్గా భావిస్తారు. ఇదేంటంటే కొంచెం ఘాటీ వస్తుంది, పైకి రావాల్సి ఉంటుంది. మీరు టూ వీలర్ అయితే ఇద్దరే రావాలి, ఫోర్ వీలర్ అయితే అది మీ ఇష్టం, మీ ఓపికే, మాకు అనవసరం. కానీ ఇక్కడికి వచ్చేటప్పుడు మాత్రం చాలా నియమ నిబంధనలతో రావాలండి. ఇక్కడికి వచ్చిన తర్వాత మీ ఇష్టం. ఇదైతే మాత్రం చాలా దేవాలయానికి సంబంధించిన గుడి అని అయితే నేను చెప్పలేను, కానీ బంగారు లాంటి గుడి. దేవుణ్ణి దర్శించుకొని మంచి లొకేషన్ని, ఈ వ్యూ పాయింట్ని అన్నీ కూడా మనం గమనించవచ్చు, చూసుకోవచ్చు. ఒక రిసార్ట్స్కి వచ్చి వెళ్ళినట్టు మీకు ఉంటుంది. తర్వాత ఇంకో విషయం ఏంటంటే ఇక్కడి నుంచి మనకి ఇప్పుడు మంచు అయితే బాగా కూడిపోయింది కాబట్టి ఇంకా ఇంకేం కనబడట్లేదు. ఇక్కడి నుంచి మనకి తాటిపూడి రిజర్వేరు తాలూకు మొత్తం అంతా కూడా మనకి కనబడుతుంది. ఇది కూడా మీరు చూడొచ్చు. తర్వాత మీకు ఆ లొకేషన్ కూడా మీకు షేర్ షేర్ చేస్తాను. అయితే మీరు ఒక పని చేయాలి, లొకేషన్లో ఏంటంటే నా లింక్ పెడతాను, దాన్ని ఓకే చేసుకుని చూసుకోండి. ఓకే.